హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను కడపకి. హాలిడేస్లో మరీ 10 డేస్ అయినా ఉండకపోతే అమ్మగారి ఇంట్లో ఏమైనా బాగుంటుందా చెప్పండి? 40 డేస్ హాలిడేస్ ఇస్తే అట్లీస్ట్ 10 to 15 days అయినా ఉండాలి కదా. సో అప్పుడు ఓటేయడానికి అనేసి మా ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ ఇప్పుడు వచ్చానండి. ఇంకా మా ఫ్యామిలీతో అంతా ఎలా ఎంజాయ్ చేస్తున్నాము ఏంటి అనేసి ఈ వ్లాగ్ అంతా ఉంటుందన్నమాట. వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే నా వీడియోస్ అన్నీ చూసి మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు చేసే లైక్ కూడా వృధాగా అయితే పోదండి. అలాగే మంచి కంటెంట్ కూడా ఇస్తాను. మన వీడియోస్ అన్నిటినీ చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఈ సమ్మర్లో చెట్లన్నీ చాలా పాడైపోయాయండి. కొంచెంగా వర్షం పడింది కదా, అప్పుడు కొంచెం ఈ చెట్లన్నీ తేరుకున్నాయి అన్నమాట. అలాగే ఏమేమి చెట్లు చచ్చిపోయాయో కూడా చూపిస్తాను చూడండి. ఇవి మాత్రం ఇంటికి ముందరే ఉంటాయన్నమాట. ఇవి మాత్రం బాగానే ఉన్నాయి. కొంచెం మందారం చెట్లు అప్పుడు తొట్టిలో కూడా ఎంత బాగా పెంచుకోవచ్చు అనేసి చూపించాను కదా. చూడండి, ఆ చెట్లు అప్పుడు ఎంత బాగున్నాయో ఇప్పుడు చూడండి ఎలా అయిపోయినాయో పాపం. అసలు కొమ్మలు తప్ప ఏమీ లేవన్నమాట. ఓన్లీ కొమ్మలు ఒక్కటి మిగిలిపోయినాయి. జస్ట్ ఇప్పుడిప్పుడు ఇగురు పెడుతున్నాయి అన్నమాట. ఆ ఆకులన్నీ కూడా మొత్తం రాలిపోయినాయండి. చాలా బాధ వేసింది నాకు. లాస్ట్ టైం వచ్చినప్పుడే చూశాను, మీతో షేర్ చేద్దామా అనుకున్నాను కానీ బట్ మర్చిపోయాను. ఈసారి అయితే తీసాను అనమాట. కొన్ని చెట్లు అయితే చనిపోను కూడా చనిపోయినాయండి. చాలా బాధ వేసింది అసలు. వాటర్ పోసినా సరే డైలీ ఆ ఎండలకి పాపం ఈ చెట్లు అయితే అస్సలు తట్టుకోలేకపోయినాయి అనమాట. ఈ రెండు ఉన్నాయి, ఒక 4-5 చెట్లు అయితే చనిపోయినాయి. చూడండి, అప్పుడు చూపించినప్పుడు వీడియోలో ఈ కుండీల్లో మొత్తం చెట్లు ఉండేటి కదా, ఇప్పుడు చూడండి పుదీనా మాత్రం తట్టుకుంది ఈ ఎండని. మిగతా చెట్లు కనకాంబరం చెట్లు ఇవన్నీ, ఇక్కడ మందారం చెట్టు, ఎల్లో మందారం ఇవన్నీ కూడా ఉండేటివి కదా, అవి కూడా చనిపోయినాయండి. కింద భూమిలో పెట్టిన చెట్లు కూడా, రోజా చెట్టు అయితేనేమి, పపాయ చెట్టు అయితేనేమి, ఇంకొక మందారం చెట్టు అయితేనేమి, ఇవన్నీ కూడా చనిపోయినాయండి. ఈ ఎండలకి మీరు కూడా చెట్లు పెంచుకుంటున్నారా? మీ ఇంట్లో కూడా ఇలాగే చనిపోయినాయా, మంచిగా గ్రో అవుతున్నాయా అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకోటండి, ఈ వ్లాగ్ని ఇంతకుముందు మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే చూసే ఉంటారు ఈ చెట్ల గురించి, అందుకే నేను కొత్తగా చూసే వాళ్ళ కోసమని చెప్తున్నాను అనమాట. అప్పుడు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలి అంటే ఒక్కసారి మన ఛానల్లో చెక్ చేసేయండి. ఈ చెట్ల గురించి కూడా పెట్టాను చూడండి ఒకసారి. చూస్తున్నారా, ఇక్కడ ఏంటి ఏం చేస్తున్నారు ఈ కొమ్మలు కొమ్మలు పెట్టుకొని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇంకా లాస్ట్ టైం వచ్చినప్పుడే గోరింటాకు పెట్టుకుందామా అని అనుకున్నాం కానీ కుదరలేదనమాట. అసలు మర్చిపోయే వాళ్ళం ఏ రోజుకి ఆ రోజు. ఇంకా ఈరోజు మార్నింగ్ కూల్ కూల్గా బయట కూర్చొని ఉన్నామన్నమాట. చల్లగా గాలిస్తూ ఉంటే ఎదిరింట్లోనే గోరింటాకు చెట్టు ఉంది. సరే అమ్మ గోరింటాకు తీసుకుందామంటే ఒక 2 కొమ్మలు విరుచుకొని ఇట్లా చక్కగా ఒలుచుకొని హాయిగా గోరింటాకు అందరం కూడా పెట్టుకున్నామండి. చాలా ఫన్గా జరిగింది ఈ గోరింటాకు పెట్టుకోవడం ఇదంతా కూడా. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, తెలుస్తుంది మీకు. ఇట్లా కూర్చొని పొద్దు పొద్దున్నే ఇట్లా గోరింటాకు అంతా ఒలుచుకుంటున్నాం అనమాట. చూసేయండి.
ఓకేనా అత్త? స్టాప్ చేసేస్తున్నా.
చూస్తున్నారు కదా మా పూర్ణి ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉంటుందో. 24 అవర్స్ టీవీలో సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ చేయమంటే చేస్తూనే ఉంటుంది అనమాట. కంటిన్యూస్గా 1 అవర్ అయినా కూడా చేస్తుందండి. అందుకే జస్ట్ ఒక బిట్ యాడ్ చేసిన అనమాట. చూడండి ఎంత బాగా చేస్తుందో. ఇట్లా చూసే నేర్చుకుంటుంది అనమాట. స్పెషల్గా ఎవ్వరూ నేర్పించాల్సిన పని లేదు. మా పూర్ణి వీడియోస్ చూడాలంటే మన ఛానల్లో షార్ట్స్లో కూడా ఉంటుందండి. ఫుల్ వీడియోస్ కావాలంటే అక్కడ చూసేయండి, ఎందుకంటే కాపీరైట్ వస్తుంది కదా, అందుకే ఇక్కడ కొంచెమే పెట్టాను సాంగ్. ఇక్కడ మా ఇంట్లో ఈరోజు వచ్చేసి మామిడికాయ పులిహోర చేశారండి, చాలా బాగుంది. పులుపు ఇష్టపడే వాళ్ళు ఈ మ్యాంగో సీజన్లో మ్యాంగో పులిహోర చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే దీనికి కాంబినేషన్గా ఇంట్లో క్యారెట్ ఆలు ఉంటే ఇది కూడా ఫ్రై చేసిందనమాట.
ఏమంటారు?
ఇట్లా హాలిడేస్ మొత్తం ఎంజాయ్ చేస్తున్నామండి. హాలిడేస్లో ఇక్కడ ఏమేం చేస్తున్నాము, మేము ఎక్కడికైనా వెళ్తే అవి కూడా వ్లాగ్స్ తీసి పెడతానండి, అందరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఆ రోజు పప్పు కూడా చేసిందనమాట. ఇంకా మా పిల్లల గోల చూడండి మామూలుగా ఉండదు. చూడండి ఆటలు ఆడుతున్నారు కళ్ళగంతలు కట్టేసి. చాలే ఒకటి.
అట్ట కాదు, మేము కళ్ళగంతలు మమ్మల్ని పట్టుకోవాలి. చూసిందా నా కొడుకు? అమ్మారింటికి అత్తారింటికి, అమ్మారింటికి అత్తారింటికి, అత్తారింటికి. పో, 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 పో. తిరుగు తిరుగు వచ్చి పట్టుకో. అమ్మమ్మ కట్టించుకో.
నీ వెనక నుంచి తీసేయటానికి ఇడిగా.
వాడే.
Hi friends, చూడండి
Hi friends, welcome to Sravani Vlogs.
ఈరోజు గోరింటాకు పెట్టుకుంటున్నాం అనమాట. పిల్లలతో సరదాగా ఆఖరి కోసాం కదా, మా అమ్మ రుబ్బేసి పెట్టింది. ఇంకా వీళ్ళకి పెట్టమంటే పెడతా ఉన్నాను.
వాడు పిన్ని చే అడ్డం పెడతాడు.
మా గణేష్ని చూడండి, వీడియో కట్టం వస్తాడు.
ఈడు ఏ గమ్ముండా ఏ ఇరుగుతుంది.
చూడండి మా పూర్ణి రెండు చేతులకు పెట్టుకుంది. అందరికీ అయితే రెండు చేతులకు రాలేదు. మా పిల్లలందరూ చూడండి ఎట్లా గోల గోల చేస్తున్నారో. రియల్ వాయిస్ పెడదామంటే వాయిస్ సరిగ్గా వినపడట్లేదు, అందుకనేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. పూర్ణికైతే రెండు చేతులకు వచ్చింది, మాకందరికీ సింగిల్ హ్యాండ్కే వచ్చింది. మా ఇంట్లో ఈ గోరింటాకు పెట్టేటప్పుడు వచ్చే జోక్స్ అన్నీ ఇన్ని కాదు, రియల్ వాయిస్ పెడదామంటే వినపడట్లేదు అనమాట. మా పూర్ణికి వచ్చేసి మంచిగా మంచి హస్బెండ్ రావాలంటే నీకు మార్నింగ్ వర్క్ పెట్టుకో బాగా పట్టుతుంది అని చెప్పామన్నమాట. అయినా సరే నైటే తీసేసింది. మహాదేవ్ అయితే అస్సలు పెట్టుకోలేదు. దాన్ని చూస్తే ఎలా ఫీల్ అవుతున్నాడంటే అదొక పేడలాగా ఫీల్ అవుతున్నాడు అనమాట. వాడు అస్సలు పెట్టించుకోలేదు. నేను థర్డ్ పెట్టించుకుంటా అన్నాడు, అసలు పెట్టించుకోలేదు అనమాట. ఇంకా గోరింటాకు కూడా అయిపోయింది మేమందరం పెట్టుకునేసరికి. నేను కూడా పెట్టుకున్నానండి, ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇంకా ఎందుకంటే పెట్టుకునేది నేనే కాబట్టి ఒక చేతికి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అందరం పెట్టుకున్నాము. పూర్ణిమ పెట్టుకుంది, మన లోహితాక్ష పెట్టుకున్నాడు, ధనుష్ పెట్టుకున్నాడు, ఇంకా దివ్య పెట్టుకుంది, మా అక్క పెట్టుకుంది, నేను పెట్టుకున్నా, మా అమ్మ పెట్టుకుంది. ఇంతమందికి ఆ గోరింటాకు అంతా సరిపోయింది అనమాట. ఈ హాలిడేస్లో మీరు కూడా ఇలానే ఎంజాయ్ చేస్తున్నారా? పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చేయాలన్నమాట, చిన్న చిన్న గేమ్స్ అవి. హాలిడేస్లో మీరందరూ కూడా ఎక్కడికి వెళ్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా చెప్పండి. చూడండి, అలాగే గోరింటాకు పెట్టే లోపల మా పూర్ణికి పాపం తలలో కూడా దురద వచ్చేసింది అనమాట. చూడండి, రెండు హ్యాండ్స్కి పెట్టుకుంటే ఇదొక బాధ అనమాట. మేమందరం కూడా ఒక హ్యాండ్కే పెట్టుకున్నాంలేండి. ఏంటి అందరు ఇలాగే చుక్కలు పెట్టుకున్నారు అని అయితే అనుకోవద్దండి, మనకు వచ్చేది అదే అనమాట. అందులో ఆ టైంలో ఓపిక కూడా లేదు, ఇంకా అందరం అలా చుక్కలు పెట్టేసుకున్నాం అంతే. మన ఛానల్లో ఇలాంటి ఫ్యామిలీ ఫన్ వ్లాగ్స్ అన్నీ కూడా వస్తాయండి. అలాగే temple travel, cooking, diet videos, exercises, weight loss videos ఇవన్నీ కూడా వస్తాయండి. అందరూ కూడా.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మన ఛానల్లో ఇలాంటి వ్లాగ్స్ అన్నీ కూడా వస్తాయండి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేయాలి. ఎవరైనా ఇంకా మన ఛానల్ని చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి, షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. పండిన తర్వాత ఇలా ఉందన్నమాట. Thanks for watching, thanks for time. Bye friends.